అపవాది ఎప్పుడైతే కలవరాలు లేపాడో మనసులో ఏముండదండి, నెమ్మది ఉండదు. అన్నం వండుకుంటాం కానీ తినాలనిపిస్తుందా? చెప్పండి అమ్మా. ఏమో తినాలనిపించట్లేదే, ఏమి తాగాలనిపించట్లేదే, మనసంతా ఏదోలాగా అయిపోతుంది, నాకు ఏదో అయిపోతుంది, నాకు ఏదో అయిపోతుంది. ఏమైపోతుంది? హెచ్చరక్తం వేచేయి. నీకేం అవ్వకూడదని ఆయన వచ్చాడుగా. నువ్వు విశ్వసిస్తే దేవుడు ఏం చేయగలడు? నువ్వు అప్పుల గురించి బెంగెట్టేసుకుంటావు. నీ బీపీ వచ్చింది, ఐచోకరెట్టుకుని హాస్పిటల్ నీ పాడేసారు. హెచ్చరక్తం వేచే ఒక 50,000 వేసేసాడు డాక్టర్ గారు. అప్పుకి 50,000 కలిసిందా? అయ్యో మాట్లాడరేంటి? అంతేగాని నువ్వు బెంగెట్టుకుంటాం వల్ల 1,00,000 రూపాయల అప్పు తగ్గిపోయిందా? తగ్గిపోలేదు. ఇంకొక 50,000 ఏమైంది? అది మరి విశ్వాసముతో నా దేవుడు ఏదైనా చేయగలడు అంటే, నువ్వు విశ్వసిస్తే దేవుడు చేస్తాడంటే ఆ చేస్తాడు. అది ఎలా చేస్తాడో తెలియదండి. ఇప్పుడు అబ్రహాము విశ్వసించాడంటే గర్భమే మృతతుల్యం అయిపోయింది, ఆమె గర్భం బలమే ఉడికిపోయింది, గర్భమే లేదు. ఇప్పుడు దేవుడు అద్భుతం చేయలేదంటే ఎలా క్రియేషన్ చేశాడో దేవుడు తెలియదు. కానీ మూయబడిన గర్భాన్ని విశ్వసించినప్పుడు నా దేవుడు తెరిచాడు అన్నట్టుగానే దేవుడు కొడుకునిచ్చాడు. అతని ద్వారానే ఇశ్రాయేలీలు వంశము ఆశీర్వదించబడినట్లుగా నా దేవుడు చేశాడు. నిజంగా అటువంటి విశ్వాసాన్ని మన దైనందిన జీవితంలో మనం కలిగి ఉండాలి. ఇతడు పరిశుద్ధులందరి ఎడల విశ్వాసం కలిగి ఉన్నాడు. ఇది మూడవది. నాలుగవదిగా మనం చూసినప్పుడు 7వ వాక్యాన్ని చదువుదాం. ఫిలేమోను పత్రిక 7వ వాక్యాన్ని చదువుదాం. సహోదరుడా చూడండి, పరిశుద్ధుల హృదయాలు చూడండి, ఫిలేమోను మూలంగానంట వారు విశ్రాంతి పొందుతున్నారు.
నీ మూలముగా ప్రేమను బట్టి
నీ ప్రేమను బట్టి నాకు విశేషమైన ఆనందము, ఆదరణ. ఇక్కడ మూడు మాటలున్నాయి ఈయన ద్వారా. ఏంటంట? పరిశుద్ధుల హృదయాలందరికీ ఏంటంట విశ్రాంతి కలుగుతుందంట. దైవజనుడా, నీ ప్రేమను బట్టి పౌలు గారు అంటున్నాడు, ఒరే నాకు ఆనందము ఆదరణ నీ మూలంగా కలుగుతుంది. ఆమేన్. నేనంటాను, దైవజనుడికి ఏమండి ఆనందము ఆదరణ ఇచ్చేవాడిగా ఉన్నాడు. ఏమండి పరిశుద్ధుల హృదయాలలో తోటి సహోదరులకి విశ్రాంతిని కలగజేయడమే కాదు, దైవజనుడికి ఆనందము ఆదరణ. సంగమా విశ్వాసులారా, మీ ద్వారా ఇతరులకు విశ్రాంతి. విశ్రాంతి అంటే ఏదోలాగా అర్థం చేసుకోకండి. ఏ రక్తం చేయండి. హల్లెలూయా.
విశ్రాంతి అనేది రెండు రకాల, యజ్జ రక్తవేజే. అది నిత్య విశ్రాంతి. నిత్య విశ్రాంతి అంటే అర్థమయ్యిందా? అది పైకి వెళ్ళిపోవడమా? అబ్బబ్బబ్బ, ఎంత బ్రహ్మాండంగా చెప్పి. కొంతమంది అమ్మాయికి పేసీలు వేసుకుని చూస్తున్నారు, ఏం అర్థం కాలేదు, ఇలా చూస్తున్నారు విశ్రాంతి అంటే. హల్లెలూయా. అవును మరి, భూమికి నువ్వు భారం అనుకుంటే, నీ టైం అయిపోయిందంటే నేను ఉండిపోతానని ఉండవు, తీసుకెళ్ళిపోతాడు హెచ్చు రక్తబీజం. నేను సావు గురించి భయపడను. దేవుడు ఎన్ని దినాలు ఇస్తే అన్ని దినాలు ఉంటాం, అంతే కదా. అలాగని ఉండిపోదాం అని అనుకుంటే ఏం కాదు. అయితే ఆ విశ్రాంతిని గురించి మాట్లాడను. అంటే నేనేమంటాను, విశ్రాంతికి ఇంకొకటి ఏంటంటే నెమ్మది. నీ ద్వారా ఇతరులకు ఏమి కలగాలంటే నెమ్మది కలగాలి. ఏం కలగాలి? యేసుప్రభు వారు కూడా అన్నారు, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. చెప్పండి, నేను మీకు ఏం కలగజేస్తాను? కమాన్, నా దగ్గరికి రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తాను. ఇక్కడ పరిశుద్ధులందరి ఎడల అత్యంత కీలకమైన మాట ఏంటంటే, దైవజనుడు అంటున్నాడు, ఒరే బాబు ఫిలేమోను, నీ ప్రేమను బట్టి నాకు విశేషమైన ఆనందము ఆదరణ కలుగుతుంది. నేను అంటాను, దైవజనుడికి సంఘ విశ్వాసులారా, మీ వలన ఆనందం కలగాలి. మీ వలన ఏం కలగాలి? ఆదరణ కలగాలి. దేవుడు మీ నుండి, నా నుండి, మన నుండి కోరుకునేది అదే కోరుకుంటున్నాడు. ఈ రోజున ఇతడు ఆ దైవజనుడికి ఆనందాన్ని కలగజేస్తాడు. నిజమే, నేనేమంటాను, ఎప్పుడు దైవజనుడు ఆనందపడతాడంటే మీరు దేవునిలో ఆత్మీయంగా ఎదిగితే దైవజనుడు ఆనందపడతాడు. ప్రార్థనలో ఎదిగితే, విశ్వాసములో ఎదిగితే, దేవుని పరిచర్యలో వాడబడితే, ఆధ్యాత్మిక జీవితాలలో మనం ఎదిగితే, ఫలిస్తే దైవజనుడు మిమ్మల్ని బట్టి ఏం పడాలి? ఆనందపడాలి. అంతేగాని మిమ్మల్ని బట్టి బాధపడకూడదు. దైవజనుడైన పౌలు గారు ఈ ఫిలేమోను బట్టి ప్రభులో ఎంతగానో ఆనందిస్తున్నాడు. అంతే కదండి. నేనేమంటా, అవునండి, మన బిడ్డలు ఆశీర్వదించబడితే దాన్ని చూసి నేను ప్రభులు ఎంతగానో ఆనందిస్తాను. నేను ఎప్పుడు మనసారా ప్రార్థన చేస్తాను, ప్రభువా కలిగి ఉన్నది ఏది నువ్వు లేకుండా కలగలేదు ప్రభువా, నీ బిడ్డలమైన మాకు నువ్వు ఇవ్వకుండా ఏది రాదు నాయనా, ఇంకా ఈ బిడ్డలకి ఏం కావాలో మీరు అనుగ్రహించండి అని ప్రభువాని మనసారా ఆనందంతో హృదయపూర్వకంగా ఏం చేస్తాను? ప్రార్థన చేస్తాను. దేవునికి స్తోత్రం చెప్పండి, చెప్పండి గట్టిగా హల్లెలూయా.
ఆనందించే వ్యక్తిని, సంతోషించే వ్యక్తిని. బిడ్డలు ఆశీర్వదించబడితే, ఉన్నతంగా ఎదిగితే, నేను అంటాను ఫిలేమోను, ఫిలేమోను, ఒరే బాబు, నీ ప్రేమను బట్టి నాకేం కలుగుతుంది? ఆనందం కలుగుతుంది. ఎందుకంటే విశ్వాసుల పట్ల, వాళ్ళ హృదయాల పట్ల వాళ్ళ ఆ విశ్రాంతి పొందుతున్నారని సేవకుని బట్టి నేనంటాను, నీ ద్వారా ఇతరులకు నెమ్మదికి రావాలి. అంతేగా నీ ద్వారా ఇతరులకు నెమ్మది పోగొట్టుకోకూడదు. ఇలాగ అంటున్నాను, కొంతమంది మాటల ద్వారా నెమ్మదిని పోగొట్టేస్తారు, కొంతమంది చేతల ద్వారా, క్రియల ద్వారా ఏం చేస్తారండి చెప్పరా ఉండే, నెమ్మదిని లేకుండా చేస్తూ ఉంటారు. అటువంటి క్యాండిడేట్లు చూడగానే ఎవరు తేడా క్యాండిడేట్ చూడరు, మాట్లాడకు మాట్లాడకు, అది వచ్చిందంటే కొంప చెప్పండి కొల్లేరు అయిపోద్ది, అగ్గిపుల్ల ఏం చేస్తుంది, హెచ్చరక్తం, ఏయ్ మాట్లాడకండి, ఫిండ్ ఆఫ్ సైలెంట్. ఇదే ప్రౌడ్లో ఫీల్ అయిపోద్ది. మొహమా పిచ్చి మొహమా ప్రౌడ్లో ఫీల్ అవడం కాదు, నువ్వు తేడా క్యాండిడేట్ అని హెచ్చరక్తం వేచేయి. అదే అంతేకాదు, నేనంటే ఏంటనుకున్నా, నువ్వంటే ఏంటనుకున్నా, హెచ్చరక్తం వేచేయి, నీ బతుకు ఏంటో తెలియదు, హెచ్చరక్తం వేచేయి. నీ వలన నెమ్మది కలగాలి తప్ప, నీ వలన ఇతరులకు ఆదరణ కలగాలి తప్ప నెగిటివ్ అదే బాధపడకూడదు. చూడండి, ఇంకొక మాట అంటున్నాడు ఇక్కడ, అయ్యా నీ వలన నాకేం కలుగుతుంది? ఆదరణ. బైబిల్లో మంచి మంచి పౌలు గారు, ఆ తీతు కూడా అంతే, తీతు రాక వలన మాకేం కలిగింది అంటాడు. చూడండి ఒకసారి కొరింథీయులు రాసిన 2వ పత్రిక 7వ అధ్యాయం 6-7 వచనాలు చదవండి. అయినను దీనులను ఆదరించిన దేవుడు.
దీనులను ఆదరించు దేవుడు తీతు రాక వలన మమ్మల్ని
చూడండి, తీతు రాక వలన మమ్ములను కూడా ఏం చేశాడు ఆయన? ఆదరించాడు.
తీతు రాక వలన మాత్రమే కాదు,
తీతు రాక వలన మాత్రమే కాక
అతడు మీ అత్యాభిలాషను మీ అంగలార్పును నా విషయమై మీకు
చూడండి, తాను మీ విషయమై పొందిన ఆదరణ వలన కూడా మమ్మల్ని ఏం చేశాడు? ఆదరించాడు. గనక మరి ఎక్కువగా నేనేం చేస్తున్నాను? సంతోషిస్తున్నాను, మరి ఎక్కువగా నేను ఆనందిస్తున్నాను అంటున్నాడు. ఆమేన్, ఆమేన్. తీతు వలన విశ్వాసులు ఆదరించబడుతున్నారు. సేవకుడైన పౌలు గారు కూడా ఏం చేయబడుతున్నాడండి? చెప్పాలి గట్టిగా. నిజంగా నేనేమంటానంటే విశ్వాసులారా, తోటి అన్యులను మనం ఏం చేయాలో తెలుసా? ఆదరించాలి. ఒకవేళ నీకు శాపనార్థాలు ఎట్టేయచ్చు, నిన్ను తిట్టేయచ్చు, నిన్ను ఇబ్బంది పెట్టచ్చు. క్రైస్తవ్యం ఏమిటంటే అటువంటి ఆపద సమయంలో నువ్వు వెళ్ళి వాళ్ళని ఏం చేయాలి మనం? అయ్యో మాట్లాడమ్మా, ఆదరించాలి. వాళ్ళు ఏం చేయాలి? నీ ఎడల వాళ్ళు తప్పే చేసి ఉండొచ్చు, ఏమంటే నిన్ను ఇబ్బంది పెట్టుండొచ్చు, లేదా నీకు బాధ కలిగించేటట్టుగా మాట్లాడవచ్చు. ఇప్పుడు వాళ్ళ కష్టం వచ్చినప్పుడు నువ్వేం చేయాలి? చూడండి, ఇక్కడే చెప్తాడు. 2వ కొరింథీ రాసిన పత్రిక 2వ అధ్యాయము 7వ వాక్యం చదవండి.
కనుక మీరు వారిని మీరు వారిని
గనుక మీరిక వారిని శిక్షింపక, నువ్వేం చేయాలి? వారిని క్షమించి ఆదరించడమే మంచిది. లేని ఎడల ఒకవేళ వాడు అత్యధికమైన దుఃఖములో ఏమవుతాడు? అమ్మా, నువ్వు వాడిని ఏం చేయకూడదు? శిక్షింపక వాడిని ఏం చేయాలి నువ్వు చెప్పండి? క్షమించి ఆదరించాలి. అది క్షమాగుణం ఉంటేనే నీలో ఆదరణ అనేది వస్తుంది. వాడు తప్పు చేశాడు, అంతేగాని రేపు చూసావా నువ్వు నన్ను ఇలాగ అన్నావు, బాగా జరిగిందా అలా అనకూడదు. ఏ నా నోటు పవర్ ఏమనుకున్నావు? ఏ నాతో పెట్టుకుంటే ఏముందో తెలుసా, ఎచ్చ రక్తమే అని అనకూడదు. ఏమి లేదు, అలాగే జరుగుతుంది. జరిగిందా? ఏం కాదు, ప్రభు తప్పకుండా ఏం చేస్తాడు మరి? అంతే కదండి. మనం పాడేత్తగా నోరు తెరువలేదా ఏ ప్రేమ, తండ్రి వీరేమి చేయించున్నారో. గుడ్ ఫ్రైడేకి వాక్యం గుర్తుకొత్తది, ఇలా ఏచ్చ రక్త విజయం ఉన్నప్పుడు రాదండే. సిలువలో పలికిన ఆ మొట్టమొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో. ఎవరు వాళ్ళు? ఆయన కొట్టినోళ్ళు, మో మీద ఉమ్ము వేసినోళ్ళు, అపవాసం చేసిన వాళ్ళు, గేలి చేసిన వాళ్ళు. ఇందులో సైనికులు వస్తారు, ప్రధాన యాజకులు వస్తారు, శాస్త్రులు, పరిచయులు వస్తారు, అందరూ వస్తారు. వీళ్ళందరూ వీళ్ళు ఎరుగు కనుక వీళ్ళని క్షమించమని యేసుబాబు అన్నాడు కదా. ఇప్పుడు అదే అన్నాడు, బాబు మీరు వారిని శిక్షింపగా క్షమించి ఆదరించడం మంచిది. ఒకవేళ మీరు ఆయన్ని ఆదరించకపోతే ఎక్కడ మునిగిపోతాడు? దుఃఖములో మునిగిపోతాడండి. ఇప్పుడు ఇతరులు దేవుళ్ళలోనికి రావాలి అంటే వాడు నిన్ను తిట్టొచ్చు, నీ మీద శాపనార్థాలు ఎట్టొచ్చు, నువ్వు నాశనం అయిపోవాలి అని అన్నా కానీ క్రైస్తవ ప్రేమతో నువ్వు క్షమించి ఆ కష్టకాలంలో వారికి అండగా నిలబడి ఏమని వారికి ఆదరిస్తే నేనేమంటాను అంటే ఆ ఆదరణే అతడు దేవుళ్ళలోనికి రావడానికి ఏమవుతుంది? అయ్యో అలా చూస్తారేటమ్మా, ఇప్పుడు ఏం చేయాలి? అటువంటి ఆదరణ ఉండాలిగా. పౌలు చెప్తున్నాడు, రే వాడు ఆదరించకపోతాడు, అక్కడికి వెళ్ళిపోతాడు. దుఃఖంలో వెళ్ళిపోవటం కాదు, దేవుడు నిన్ను కూడా లెక్క అడుగుతాడు. యెహెజ్కేలు గ్రంథంలో ఉంటుంది. సరే నేను వెళ్ళను. తీతు అనే వ్యక్తి సంఘ విశ్వాసుల్నే కాదు సేవకుని కూడా ఏం చేస్తున్నాడంటే ఆదరిస్తున్నాడు. ఇక్కడ ఫిలేమోను కూడా ఏం చేస్తున్నాడండి? సేవకుడు ఫిలేమోను ద్వారా ఏం పొందుతున్నాడు? ఆదరణ పొందుతున్నాడు. విశ్వాసులారా, ఆనందము ఆదరణ నీ ద్వారా నీ దైవజనుడికి నీ సేవకుడికి కలగాలి.
అలాగ కలిగి, ఎందుకంటే ఇక్కడ అదే మాట చెప్తున్నాడు. ఒరే బాబు, ఆ తీతు ఆదరించడం వలన నేనేం చేస్తున్నాను, ఎక్కువగా నేనేం చేస్తున్నాను అన్నాడు, సంతోషించుచున్నాను అన్నాడు. నీ ద్వారా ఇతరులకు ఆదరణ కలగాలి, తర్వాత దైవజనుడికి కూడా నీ ద్వారా ఏం కలగాలి? ఆదరణ కలగాలి. ఇప్పుడు ఎన్ని విషయాలైన? 4 విషయాలైన. ఐదవదిగా మనం చూద్దాం. ఐదవదిగా దేవుని బిడ్డలారా, ఐదవదిగా మనం చూసినప్పుడు 19వ వాక్యాన్ని మనం చదువుదాం. ఫిలేమోను పత్రిక 19వ వచనం. పౌలును నేను నా స్వహస్తములతో ఈ మాటలు రాస్తున్నాను.
పౌలును
ఓకే,
నేనే ప్రియుని, అయినను నీ ఆత్మ విషయములో
అయినను చూడండి, అయినను నీ ఆత్మల విషయములలో నీవే నాకు రుణపడి ఉన్నావు. దైవజనుడు అంటాడు, ఒరే బాబు, నువ్వు ఆత్మల విషయములో నువ్వు నాకేమై ఉన్నావు? రుణపడి ఉన్నావు. అంటే అర్థం ఏంటి? నీ ద్వారా కొన్ని ఆత్మలు ఏమవ్వాలి? రక్షించబడాలి. మరి యేసుబాబు నమ్ముకున్నావు, ఎంతమంది, ఎన్ని ఆత్మలు నీ ద్వారా వచ్చినాయి? ఎంతమందిని ప్రభులోనికి నడిపించావు? ఎంతమందికి మనం చెప్పాం? దేవుడు మన జీవితాల్లో మేలు చేసిన దాని గురించి ఎవరికైనా ఇతరులకి చెప్పామా? దేవునికి నడిపించామా? నీ ద్వారా ఆత్మల రక్షణ జరిగిందా? చూడండి, ఆత్మల విషయములో ఇతడు పౌలు గారికి ఏమై ఉన్నాడట? రుణపడి ఉన్నాడట. ఈ మాట నన్ను ప్రభావితం చేస్తుంది. ఇతరులకు మనం రక్షణ గురించి మనం చెప్పాలి. నువ్వు వాడే సబ్బు గురించి చెప్తావు, రాసుకునే పౌడర్ గురించి చెప్తావు, పెట్టుకునే శంపసవరాల గురించి చెప్తావు, ఇంకేమున్నా హెచ్చ రక్తం విజయ్ చంద్రం బ్రదర్స్ ఆపృత్తే చెప్తావు, దీపావళి ఆపృత్తే చెప్తావు, అన్నీ చెప్తావు. కానీ యేసుప్రభు వారు నీ జీవితంలో లెక్కలేనన్ని మేలులు చేశాడు. ఎవరికైనా చెప్పావా? వారిని దేవుళ్ళలోనికి నడిపించావా? చెప్పండి. బాహాటంగా దేవుని గురించి మనము ఇతరులకు మనం చెప్పాలి కదండి. చెప్తే ఏమనుకున్నా, అయ్య బాబు ఈవిడు యేసుబాబులో కలిసిపోయింది, ఈవిడు యేసుబాబులో ఏదైపోయింది. ఇతరులకు మనం చెప్పడం అనేది, ఇతరులు ఆత్మలు రక్షించడం అనేది బాధ్యత మన మీద పెట్టాడు. ఏమంటే దేవుడు ఇప్పుడు యేసుప్రభు వారు గెరాసీల దేశంలో ఉన్నవాడిని బాగు చేశాడు. బాగు చేసిన తర్వాత ఏమన్నాడు? యేసుప్రభు నిన్ను రానివ్వలేదు, నన్ను కూడా రానివ్వరు, నీ కూడా వచ్చేస్తానన్నాడు. ఎవరో? గెరాసీల దేశంలో బాగుపడినాడు. ఇప్పుడు యేసుప్రభు ఏమన్నాడు? రే, నిన్ను బాగు చేసింది, నిన్ను స్వస్థపరిచింది నువ్వు నాకు కూడా రావటానికి కాదు, వెళ్ళి నీ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరికీ చూడండి ఒకసారి మార్కు సువార్త తీయనందరూ మార్కు సువార్త 5వ అధ్యాయం 16, 17 వచనాలు. చూడు, 17 వచనం, తమ ప్రాంతాలు విడిచిపోమని వాని బ్రతిమను కొనసాగిరి. ఆయన దోణి ఎక్కినప్పుడు దెయ్యాలు పట్టినవాడు ఆయన యొద్ద తను ఉండనిమ్మని బతిమాలుకొనిని గాని ఆయన వారికి సెలవీయలేదు. ఒరే బాబు, నువ్వు నీ ఇంటి వారి యొద్దకు వెళ్ళి ప్రభువు నీ యందు కనికరపడి నీకు చేసిన కార్యములన్నీ నువ్వేం చేయాలి, వారికి నువ్వేం చేయాలి తెలియచెప్పాలి. అమ్మ వినండి, దేవుడు మన జీవితంలో కార్యాలు చేశాడు అంటే, అద్భుతాలు చేశాడంటే, ఆశ్చర్య కార్యాలు చేశాడంటే ఇతరులకు చెప్పాలి. రే ఫిలోమోనా, నువ్వు ఆత్మల విషయంలో నువ్వు నాకేమై ఉన్నావు? నేను అంటాను, నువ్వు చెప్పకపోతే, ఇతరులకు చెప్పకపోతే, ఇతరులు దేవుళ్ళలోనికి నడిపించకపోతే మనం వాళ్ళకి ఎవరు అంటండి? రుణస్థులు అంట. ఆత్మల విషయంలో ఏంటి? పౌలు గారు కూడా ఇంకో మాట చెప్తాడు రోమీయులకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయంలో చూస్తే, ఒరే బాబు, నువ్వు సువార్త గనక ప్రకటించకపోతే నశించిపోయేవానికి ఏమండి అన్యుడుకు నువ్వు రుణస్థుడువే అంటాడు. ఒకసారి 14 వచనం చదువుదాం. మొదటి అధ్యాయం 14 వచనం. గ్రీకు దేశస్థులకును గ్రీకు దేశస్థులు కాని వారికిని జ్ఞానులకును మూఢులకు నేను రుణస్థుణ్ణి కాగా నా వలనైనంత మట్టుకు రోమాలో మీకు సువార్త ప్రకటించుటకు నేను సిద్ధంగా ఉన్నాను. అమ్మ వినండి, సువార్త ప్రకటించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. సువార్త గనక ప్రకటించకపోతే, వారు నశించకపోతే వారందరికీ నేను ఎవరినే? రుణస్థుణ్ణే. ప్రభువు నిన్ను రక్షించి రక్షణిచ్చి భూమి మీద పెట్టాడు అంటే నీ ద్వారా ఒక ఆత్మ రక్షణలోనికి రావాలి. ఆత్మలకు రక్షణలోనికి రాకపోతే, వినండి, ఆత్మ రక్షణలోనికి రాకపోతే పౌలు చెప్తున్నాడు, ఇదిగో ఇదిగో ఒరే బాబు, ఆత్మల విషయంలో నువ్వు నాకేమై ఉన్నావు? నేనంటాను, మనం రుణం ఎవరికంటే దేవునికి రుణస్థులం. నీ తోటి సహోదరుడు ప్రభువుని ఎరగకుండా చనిపోయాడంటే నువ్వెవరికి రుణస్థులు? నేను అత్తమే బెమ్మను అనుకుంటున్నావు. హల్లెలూయా. నువ్వు రావటమే కాదు, నీతో పాటు అనేక మందిని నువ్వేం చేయాలా? ఖచ్చితంగా నడిపించాలి. దేవుని వాక్యం సూటిగా తేటగా చెప్తుంది. సరే, ఆరో విషయానికి వెళ్దాం. ఆరవదిగా ఈ ఫిలోమోన్లో మనం చూసే ఇంకొక క్వాలిటీ ఏంటంటే 21వ వచనాన్ని చదువుదాం. ఆరవదిగా 21వ వచనం, ఫిలేమోను పత్రిక చూడండి.
నేను చెప్పిన దానికంటే
పౌలు అన్నాడు, ఒరే బాబు, నేను చెప్పిన దానికంటే నువ్వు ఎక్కువగా చేసితివని ఎరిగి నా మాట విందువని నమ్మి నీకు రాయిచున్నాను. ఆమేన్, ఆమేన్. ఇది నాకు చాలా బూస్ట్ ఇచ్చిన మాట అండి. దైవజనుడు చెప్పిన దానికంటే ఎక్కువగానే చేసావు. ఆమేన్.
మనోళ్ళు చెప్పిందే చేయరు. ఆయ్ ఇంకెంతకే కదులుకి మీద మన వాళ్ళు అలాగే వెనకాల ఉండాలి, కర్రచ్చుకుని హెచ్చ రక్తం వేచి అప్పుడు చేస్తారు. ఫిలేమోను అలా లేడండి, చెప్పిన దానికంటే అంతేగాని చూసి రమ్మంటే కాల్చి రాక వచ్చి బేచ కాదు, హెచ్చ రక్తం వేచి అది కాదు. మరి చెప్పిన దానికంటే ఎక్కువగానే చేయాల. నాకు తెలీదు, ట్రైనింగ్లో వెళ్ళినప్పుడు వాళ్ళందరూ పెద్ద ముదర క్యాండిడేట్లు, మనం అప్పుడు వెళ్ళాం, టక్ టక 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 చేసేవాడిని. వాళ్ళు పంచి కట్టలేసిన కర్రలట్టుకుని తమ్ముడా తమ్ముడా చేసి అంటే వాళ్ళ పని కూడా నేను చేసేవాడిని అండి. ముగ్గురు పని నేను ఒకరిని చేసేవాడిని. మంచి సన్నంగా ఉండినేమో, మంచి బలంగా ఉండేవానేమో. నాకు తర్వాత అర్థమైంది అనమాట. దేవునికి స్తోత్రం. ఇటువంటి కొంతమంది దొంగ రకాలు ఉంటారు, హెచ్చ రక్తం వేసి హల్లెలూయా. అలా చేయరండి, ఇతరుల చేత చేస్తారు. లేకపోతే అంటే ఇలాగెత్తారనమాట. అంతే కనుక పాస్టర్ గారు తంతా దుల్లేసాడు, లేకు లేకు. ఏంటంటే పాస్టర్ గారు ఉండగానే ఏంటి ఎదురుకొండగానే అంత తానే చేసేస్తున్నట్టు. హల్లెలూయా. ఇప్పుడు పాస్టర్ గారు అనుకుంటే దేవుడు అనుకోవాలి కదా. కొంతమంది మేడ ఎక్కితే దిగరండి పాపం. కొంత మేడ ఎక్కి దిగరు, మేడ మీద చూస్తారు మరి చేసేస్తున్నారు లేదా. పాపం ఇలా అమాయకంగా ఇది దేవుని పరిచర్య అని చేసి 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 ఇప్పుడు చేస్తారండి హెచ్చ రక్తం వేసి. హల్లెలూయా. దైవజనుడు చెప్పిన దానికంటే ఎక్కువగా చేశాడు. ఇంకో మాట ఉంది, దైవజనుడు మాట వినినందుకు, నాకు చదవండి మాట, ఎరిగి
నా మాట విందువని
నా మాట విందువని నమ్మి, దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఎవరి మాట వినాలి? దైవజనుడు మాట వినాల, దైవజనురాలు మాట వినాలి. అది నువ్వు విన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అన్నాడు. ఇక్కడ నేనేమంటానంటే చెప్పిన దానికంటే ఎక్కువగా చేయాలి మనం. దేవుని విషయంలో నువ్వు శక్తి లేకుండా నువ్వు పనిచేస్తే, నేనేమంటానంటే ఇక్కడ మనం కీలకంగా ఈ ఫిలేమోను దైవజనుడు మాట వింటున్నాడు. ఇంకో మాట చెప్పనా, దైవజనుడు కూడా నమ్మాడండి. ఆమేన్. ఎవరిని? ఫిలేమోను. నేను ఒక మాట చెప్తాను, సేవకుని మాట ఎవరైతే వింటారో వాళ్ళని సేవకుడు నమ్ముతాడు. నన్ను నమ్మట్లేదు అయ్యగారు, నువ్వు వింటే నమ్ముతారు. పౌలు చెప్తున్నాడు, రే నువ్వు నా మాట వింటున్నావు కాబట్టి నేనేం చేస్తున్నాను, నమ్ముతున్నాను. ఇప్పుడు చెప్పిన దానికంటే ఎక్కువగా చేయాలి కదా. ఇప్పుడు చెప్పిన అంటే చెప్పిన దానికంటే ఎక్కువ చేస్తున్నాడంటే దాని అర్థం ఏంటంటే అందులో సేవకుడు చెప్పిన మాట విన్నాడు ఫిలేమోను. ఇంకొకటి డైరెక్ట్గా మాట్లాడేస్తున్నాడు అంటే పౌల్లో ఉన్నది అదే.
నిజమైన ఉపదేశకుడు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతాడు. వాక్యం కొరకు ఉన్నది ఉన్నట్లుగానే. టీవీ ముందు కూర్చుని వాక్యం వింటున్న వారులారా, ఒకవేళ ఈ రోజున దేవుడే నీతో నాతో మనతో మాట్లాడుతున్నాడేమో, ఒకవేళ నీ సేవకుని మాటను వింటలేదేమో, సేవకుడు చెప్పిన దానిని నువ్వు చేయట్లేదేమో. కానీ ఫిలేమోను అలా లేడు. సేవకుడు చెప్పిన దానికంటే ఎక్కువగా చేశాడు ఫిలేమోను. నీవు నేను మనము అలాగ ఉండాలని పరిశుద్ధాత్ముడు కోరుకుంటూ ఉన్నాడు. చివరిది ఏడవదిగా ఈ ఫిలేమోను ఎవరయ్యా అంటే మొదటి వచనాన్ని మనం చదువుదాం. మొదటి వచనం, క్రీస్తు యేసు ఖైదీ అయిన పౌలును నేను, సహోదరుడైన తిమోతి, నా ప్రియుడు, చూడు నా జత పనివాడు. అమ్మ వినండి, ఇతడు దైవజనుడైన పౌలు గారికి ఎలాగండి ప్రియుడును? చెప్పండి ఎలాగండి? దైవజనుడితో కలిసి జత పనివారిగా ఉండాలి. ఆమేన్. అందరూ ఆమేన్ చెప్పండి. ఆమేన్. అవునండి, ఈ వారంలోనే వాగ్దానం ఇచ్చాడు, మీరు ప్రియమైన పిల్లల వలె ఉండి దేవుని పోలి నడవండి అని దేవుని వాక్యం ఇచ్చాడు, వాగ్దానం ఇచ్చాడు. నేను వాగ్దాన సందేశంలో కూడా చెప్పాను, మనము ఎవరికంటే మనుషులకి ప్రియమైన వారంగా ఉండకూడదు, దేవునికి ప్రియమైన వారంగా, సేవకునికి ప్రియమైన వారంగా, ప్రియమైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకోండి. ఇక్కడ ఈ ఫిలేమోను దైవజనుడికి ప్రియుడుగాను, తర్వాత జత పనివారు. జత పనివారు అంటే అర్థం ఏంటంటే దైవజనుడితో కలిసి పని చేయడం. జత పనివారు అంటే అర్థం అదే. అది ఏ పనైనా, ప్రార్థనైనా కలిసి పని చేయాలి, సువార్త ప్రకటనైనా కలిసి పని చేయాలి, అది దేవుని మందిర నిర్మాణము పనైనా కలిసి పని చేయాలి. ఆ కలిసి మనము పని చేస్తేనే జత పని వారు కలిసి పని చేయాలి. ఇది నేనేమంటానంటే ఒక ప్రాక్టికల్గా సేవకుని ఒక్కడిగే కాదు, సంఘము కూడా ప్రతిదీ కలిసి చేయాలి. ఇప్పుడు అది christmas కానివ్వండి, సువార్త సభలు కానివ్వండి, ఏదైనా కానివ్వండి, మనం కలిసి ఏం చేయాలి? పని చేయాలి. దేవుడు నీ నుండి, నా నుండి, మన నుండి కోరుకునేది అదే. అయితే ఈ ఫిలేమోను ఎలాగున్నాడంటే దైవజనుడికి ప్రియమైన వారుగాను, తర్వాత చూడండి బైబిల్ కొంతమంది దానియేలు నీవు నాకు బహుప్రియుడవు అన్నాడు.
యెషయా గ్రంథంలో ఏమన్నాడు? నువ్వు నాకు ప్రియుడు అయితూ గనక నా దృష్టికి నువ్వేమయ్యావు? ఘనుడు అయితవి అన్నాడు. సరే, ఇంకా అంత ఎక్స్ప్లెనేషన్కి వెళ్ళొద్దు. 7 మాటలు మనం ఫిలేమోను గురించి ప్రభు మాట్లాడు. 1, ప్రేమ కలిగిన వాడు. ప్రేమ ఉందా? 2, ప్రార్థనా పరుడు, ఇతరుల కోసం దైవజనుడు కోసం ప్రార్థించేవాడు. మరి అటువంటి ప్రార్థన మన జీవితాల్లో ఉందా? 3, అతడు పరిశుద్ధులందరి ఎడల ఏం కలిగిన వాడు? విశ్వాసం కలిగిన వాడు. అట్టి విశ్వాసం మనకుందా? 4, పరిశుద్ధులందరి ఎడల విశ్రాంతినే కాదు, చూడండి, దైవజనుడికి ఆనందమును ఆదరణ కలగజేసేవాడు. ఈ ఫిలేమోను ఆత్మల విషయములో దైవజనుడికి రుణపడి ఉన్నాడు. ఆరవదిగా చెప్పిన దానికంటే ఎక్కువగా చేసేవాడు, దైవజనుడు మాట విన్నవాడు. ఏడవదిగా దైవజనుడైన పౌలు గారికి ప్రియమైన వాడుగాను జత పనివాడుగా ఉన్నాడు. అయితే దేవుని బిడ్డలారా, ఫిలేమోను ఆ విధంగా ఉన్నాడు. మరి నీవు నేను మనం ఎలాగున్నాం? ఒక్కసారి మోకరించి కళ్ళు మూసుకుందాం.
స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు ప్రభువా. ఈ రాత్రి నాయనా నా తండ్రి యొక్క ఉపవాస కూడికలో ప్రభువా, అయ్యా నీ సేవకుని దాసుని ప్రభువా నాయనా నీ ఆత్మ ద్వారా ఎత్తిపట్టి ప్రభువా, నీ వాక్యము ద్వారా నాయనా తండ్రి మీరు మాతో నాతో మాట్లాడినందుకు స్తోత్రాలు ప్రభువా. అయ్యా నాయన ఆత్మీయ కుమారుడు నాయనా అయ్యా ఫిలేమోను గురించి ప్రభువా నాయన 7 విషయాలు ప్రభువా మీరు మాతో మాట్లాడారు తండ్రి, నీకు వందనాలు. ఆత్మీయ కుమారులు, ఆత్మీయ కుమార్తెలు అయ్యా సంఘములో ప్రభువా నాయన ఎలా ఉండాలో తండ్రి అయ్యా నాయన ఫిలేమోను ద్వారా ప్రభువా మీరు మాతో మాట్లాడారు తండ్రి. ప్రేమ కలిగిన వ్యక్తిగా యేసయ్యా నీకు స్తోత్రాలు తండ్రి. నాయన సంఘాన్ని నాయన సంఘములో ఉన్న ప్రతి ఒక్కరిని అయ్యా మేము ప్రేమించే వారముగా నాయన మేము ఉండటానికి సహాయము దయచే తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభువా. సర్వశక్తి కలిగిన దేవా, 7 లక్షణాలు మేము కలిగి ఉండటానికి సహాయము దయచేయండి నాయన. యేసయ్యా నా ప్రభువా నీకు వందనాలు తండ్రి. అయ్యా నాయనా నాయనా నీకు స్తోత్రాలు ప్రభువా. విశ్వాసము కలిగిన వ్యక్తిగా అయ్యా నా ప్రభువా నీకు వందనాలు తండ్రి. దైవజనుడు కొరకు ప్రార్థించే వ్యక్తిగా ఉన్నాడు తండ్రి, నీకు వందనాలు. అయ్యా నాయనా నీ బిడ్డలమైన మేము ప్రభువా అయ్యా నాయనా సంఘము కొరకు అలాగే దైవజనుల కుటుంబము కొరకు నాయనా అయ్యా నా తండ్రి ప్రతి క్షణము మేము ప్రార్థించే వారముగా ఉండటానికి సహాయము దయచేయండి నాయనా, నీకు వందనాలు ప్రభువా. అయ్యా నాయనా పరిశుద్ధులందరి ఎడల విశ్వాసము కలిగిన వ్యక్తిగా ఉన్నాడు ప్రభువా. యేసయ్యా నీకు వందనాలు నాయనా, నీకు స్తోత్రాలు ప్రభువా. అటువంటి విశ్వాసము మేము కలిగి ఉండటానికి సహాయము దయచేయండి అయ్యా నాయనా. దైవజనుడు పౌలు గారు ప్రభువా అయ్యా నాయన ఫిలేమోను ద్వారా ఆదరణ పొందుకున్నాడు తండ్రి. అయ్యా నాయన ఆనందం పొందుకున్నాడు ప్రభువా నాయనా, నీకు స్తోత్రాలు. అయ్యా నా ప్రభువా నా తండ్రి దైవజనులకు ప్రభువా మేము నాయనా తండ్రి ఆనందం కలిగించే వారముగా ఉండాలని ప్రభువా ఆదరణ కలిగించేవారుగా ఉండాలని మీరు మాతో మాట్లాడారు తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభువా, స్తోత్రాలు నాయనా. నా దేవా నా తండ్రి నాయనా నా ప్రభా సేవకులను బాధ పెట్టేవారుగా కాకుండా నాయనా అయ్యా నా ప్రభా మా ద్వారా ఆనందించేవారుగా ఆదరణ పొందుకునేవారుగా ఉండటానికి సహాయము దయచే తండ్రి నీకు వందనాలు. యేసయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. నాయనా ఈ రాత్రి విత్తబడి మాటలు మా హృదయాల్లో నీరు కట్టి ఫలింపచేయండి ప్రభా, నీకు వందనాలు. యేసయ్యా నా దేవా నీకు స్తోత్రములు తండ్రి, స్తోత్రాలు ప్రభా. ఈ లక్షణాలన్నీ మేము కలిగి ఉండటానికి సహాయము దయచేయండి నాయనా. అలాగే ఆత్మల విషయంలో నాయనా రుణపడి ఉన్నాడు ప్రభువా, నీకు వందనాలు తండ్రి. అలాగే ప్రభువా నాయనా చెప్పిన దానికంటే ప్రభువా అయ్యా ఎక్కువగా చేసే వ్యక్తిగా ఉన్నాడు ప్రభువా, నీకు స్తోత్రాలు నాయనా. అయ్యా ఏ పని అప్పగిస్తున్నారో ప్రభువా అయ్యా అంతకంటే మరి ఎక్కువగా నాయనా నీ సేవ నీ పరిచర్య చేసేవారుగా నాయనా సంఘం ఉండటానికి సహాయము దయచే తండ్రి నీకు వందనాలు ప్రభువా. అయ్యా నాయనా నా తండ్రి రాత్రి ప్రభువా ఈ వాక్యాన్ని బట్టి ప్రభువా అనేక విషయాలు మీరు మాకు నేర్పించారు నాయనా. అయ్యా మేము వినటమే కాదు ప్రభువా, వాటిని నేర్చుకుని ప్రభువా మా జీవితాలకు నీ వాక్యాన్ని అన్వయించుకోవటానికి సహాయము దయచేయండి తండ్రి. సేవకులతో జత పనివారుగా అయ్యా నాయన సేవకుల దృష్టిలో నా ప్రభువా నీ దృష్టిలో ప్రియమైన వారుగా మేము ఉండటానికి సహాయము దయచేయండి నాయనా, నీకు వందనాలు. ఈ రాత్రి విత్తబడి నీ మాటలు మా హృదయాల్లో నీరు కట్టి ఫలింపచేయండి. ఈ యొక్క విశ్వాస వాక్కు ద్వారా ఎంతమంది అయితే నీ వాక్యాన్ని వింటున్నారో వారందరినీ ఆధ్యాత్మికంగా బలపరచి మీరే మహిమ పొందమని, రాకడికి సిద్ధపరచమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొంచున్నామా పరమ తండ్రి, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము ఇక్కడ కూర్చున్న వాక్యం బిడ్డలకు, టీవీ ముందు కూర్చున్న వాక్యం బిడ్డలకు ఆయన కృప సదాకాలము తోడైండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.